ఈరోజు షార్ట్ ఫిల్మ్ కోసం మేము మండపాట అనే ఊరు వచ్చాము. ఇక్కడ మంచి location ఉంటుంది, బృందావనం అని ఒక కళ్యాణ మండపం బ్యాక్ సైడు చిన్న చిన్న సీరియల్స్ కూడా ఇక్కడ తీస్తారు. మంచి location. ఒకసారి వచ్చినప్పుడు ఇక్కడ విజిట్ చేయండి మండపాట దగ్గర. ఎక్కడైనా కావాలంటే మీకు నాకు మెసేజ్ చేయండి, మీకు అడ్రస్ చెప్తా. మా నెక్స్ట్ షూట్ వచ్చేసి మండపాట రైస్ మిల్లు. మా మండపాటలో రైస్ మిల్ అంటే పెద్ద పెద్ద స్టార్స్లు కూడా ఇక్కడ, ఓల్డ్ స్టార్లు కూడా ఇక్కడ ఫైట్ సీన్లు, అలాగే హీరోయిన్ని కిడ్నాప్ చేయడాలు, ఇలా కొన్ని కొన్ని సీరియల్స్లో కొన్ని కొన్ని ఫైట్ సీన్లు గట్రా ఇక్కడ తీస్తూ ఉంటారు. ఆల్రెడీ జగపతి బాబు, కృష్ణరాజు, ఇలా కృష్ణ గారు గట్రా ఇక్కడ ఫైట్ సీన్లు తీశారని చెప్పేసి ఇక్కడ అంటూ ఉంటారు. చౌదరి గారి వాళ్ళ రైస్ మిల్ పక్కన చూసారు, అది స్టీము స్మోక్ ఎఫెక్ట్ అయితే అసలు కాదు, కానీ మంచి రిస్క్, కానీ తీసుకుంటే షాట్ చాలా బాగా వస్తుంది. మా నెక్స్ట్ షూట్ వచ్చేసి kakinada బయలుదేరాం. ఇప్పుడు kakinada లో గుర్రాలు అద్దెకి ఇస్తారని తెలిసింది మాకు షూట్కి. సరే అని చెప్పేసి వెళ్ళాము. ఇక్కడ గుర్రం మంచి కాస్ట్ చెప్తున్నారు, కానీ ఎందుకైనా మంచిదని కొన్ని షాట్లు ఇక్కడ తీసుకున్నాం. ఈ గుర్రం కాస్ట్ వచ్చేసి ఎనభై లక్షలు. ఇది తెల్ల గుర్రం కాస్ట్ అడగలేదు, కానీ ఇక్కడ చాలా జాతులు ఉంటాయి. ఈ గుర్రం ఒకటి మిస్ అయిపోయిందండి పాపం ఇది. మా షూటు ఇక్కడ స్టార్ట్ చేసాం, కానీ పెద్దగా ఏమీ అవుట్పుట్ రాలేదు. ఎందుకంటే ఇక్కడ location అంత మాకు అందుకే అనిపించలేదు. అందుకే మేము ఇంకా peddapuram వెళ్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాం. ఎందుకంటే మాకు ఇక్కడ ప్లేస్ సరిపోవట్లేదు. ఈ గుర్రం అయితే మాత్రం చాలా ఇదిగానే ఉంది, ఎందుకైనా మంచిదని చెప్పేసి peddapuram దగ్గరే గుర్రాలు ఫిల్మ్ ఇండస్ట్రీకి కూడా ఇస్తారని చెప్పేసి మాకు ఇక్కడ చెప్పడం జరిగింది. అక్కడికి వెళ్ళడం మంచిదని చెప్పేసి peddapuram వచ్చాము. మీరు peddapuram వచ్చినప్పుడు ఎప్పుడన్నా గుర్రాల సెంటర్ దగ్గర అడిగితే ఇంకో ఇలా ఫిల్మ్ ఇండస్ట్రీకి వాళ్ళు పంపుతూ ఉంటారన్నమాట. బాగుంటాయి ఇవి. మాకు రెండు గుర్రాలు అడిగాము. ఈ రెండు గుర్రాలతో మాకు షూట్ మొదలవుతుంది. తీసుకొస్తానని చెప్పేసి మేము ఈలోపు డ్రోను గట్రా రెడీ చేసుకున్నాం. ఇక మాది డ్రోను ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇంకో కెమెరా ఒకటి రెడీ చేసాం. గుర్రం అయితే వచ్చేస్తుంది. ఆ కెమెరామెన్ చూడండి ఎంత తాయితీగా వస్తున్నాడో. మా డ్రోన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా గుర్రాలు రావడమే లేటు. గుర్రం ఒకటి వచ్చింది, కానీ మేము అడిగింది తెల్ల గుర్రం. సర్లే అని చెప్పేసి ఫస్ట్ నల్ల గుర్రం తీసుకొచ్చినట్టుకున్నారు, కానీ తెల్ల గుర్రం కూడా పరిగెట్టుకుని వస్తుంది. ఎందుకంటే అది ఇది ఫ్రెండ్స్ అంటే అది కూడా వచ్చేసింది. మా షూట్ వచ్చేసి ఇక్కడ గుర్రాలతో స్వారీ చేయడం, పోలీసులు అండ్ వీళ్ళతో పాటు కొంచెం మంది ఉంటారు. వాళ్ళు ఈ గుర్రాల మీద కొంచెం వెతుకుతూ ఉంటారు అన్నమాట వీళ్ళని. మా హీరో కొంచెం రెడీ అవుతున్నారు కొంచెం మేకప్ వేయడానికి. మాది ఇక్కడ నెక్స్ట్ షూటు చిన్న చేజింగ్ షూట్ ఉంటుంది, ఒక ఒక టూ అవర్స్ తీస్తాము. కానీ గుర్రాలకైతే ఇక్కడ రేటు డిమాండ్ అయితే చేయట్లేదు. మా షూట్ చూడడానికి మాత్రం చిన్నపిల్లలు మాత్రం మాకు గట్టిగా వచ్చారు ఇక్కడికి. మా షూట్ ఆల్మోస్ట్ అయిపోయినట్టు ఉంది. షూటు చేజింగ్లు గట్రా చాలా గట్టిగానే తీసాము. మీరు ఎప్పుడైనా వస్తే ఈ గుర్రాలు తీసుకోండి. అవుట్డోర్ షూట్స్ గట్రా ఇస్తూ ఉంటారు, సాంగ్ షూట్లు కూడా ఇస్తుంటారు వాళ్ళు. మీకు ఎప్పుడన్నా పెద్దాపురం kakinada కనుక వస్తే కనుక మీకు గుర్రాలతో షూట్ కావాలంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, మీకు వీళ్ళ అడ్రస్ చెప్తాను. మంచి బాగా వీళ్ళు దగ్గరుండి మాత్రం చూసుకుంటారు వీళ్ళు. గుర్రాలు ఎటువంటి ఇబ్బంది పెట్టకుండానే మనకి మంచి షూట్ ఇస్తారు.
షూట్ అయిపోయాక నేను ఇంక గుర్రం ఎక్కాను, బాగుంది. నాకు లాస్ట్ ఛాన్స్ ఇచ్చారు, బాగుంది. ఒక ఫైవ్ మినిట్స్ తిరిగాను, కానీ ఎందుకైనా మంచిది, ఇప్పటి వరకు అలసిపోయిందని చెప్పేసి ఈ గుర్రానికి నేనే రెస్ట్ ఇచ్చేసాను. ఇంకా అంతా అయిపోయింది మా షూటు క్లోజు. ఈసారి kakinada వచ్చినప్పుడు, పెద్దాపురం వచ్చినప్పుడు నాకు కామెంట్ చేయండి, గుర్రాలు ఎక్కడ తిరిగితే చెప్తా. Okay, bye.